హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు సంకటహర చతుర్థి కదా, సో మార్నింగ్ అయితే పూజ చేసుకొని ముడుపు కట్టుకున్నాను. సో ఇప్పుడు ఈవినింగ్ టైం పూజ చేసుకుంటున్నాను. సో ఈవినింగ్ టైం పూజ ఎలా చేస్తాను ఏంటి అనేది ఈ వీడియో అనమాట. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే నేనైతే మార్నింగే పూజ చేసి ముడుపు కట్టి పెట్టానని చెప్పాను కదా. సో ఆ ముడుపు ఇప్పేసి ఇప్పుడైతే వాటితోనే కుకింగ్ చేసి ఈవినింగ్ టైం పూజలో నైవేద్యంగా పెట్టాలన్నమాట. మార్నింగ్ ఇలా ముడుపు కట్టి పెట్టుకున్నాను అనమాట. ఈ ముడుపు ఇప్పి వంట అయితే చేయబోతున్నాను నేను ఇప్పుడు. నాకు రెండు కోరికలు ఉన్నాయి కాబట్టి నేను రెండు ముడుపులు అయితే కట్టుకున్నాను. సో ఒక ముడుపులో రైస్ అయితే బెల్లం అన్నం వండుతాను అన్నమాట నేను. ఇంకో ముడుపులో రైస్ ఉంటుంది కదా, ఇదేమో ఉండ్రాళ్ళు చేస్తాను అన్నమాట నేను. సో ఉండ్రాళ్ళ కోసం అని అయితే గ్రైండ్ చేస్తున్నాను రైస్ని. ఉండ్రాళ్ళు వేసుకోవడానికి అయితే ఇలా ప్రిపేర్ చేశాను రవ్వని. సో చిన్న చిన్న ఉండ్రాళ్ళు చేసుకొని స్టీమ్ చేసేసుకోవాలి కదా, సో స్టీమ్ అయితే చేసేసుకుంటున్నా. ఇంకా ఉండ్రాళ్ళు అన్ని కంప్లీట్గా చేసుకుని అయిపోయినాక స్టీమ్కి అయితే పెట్టేసిన. ఇంకా ఇందులో బెల్లన్నం వండేసిన, బెల్లన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇవంతా స్టీమ్ అయ్యేలోపు అయితే మనం పూజకి సంబంధించిన ప్రిపరేషన్స్ అయితే అన్నీ చేసేసుకుందాం. పూజ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను. ఇంకా మా మమ్మీ అయితే నా గురించి పత్రి తీసుకొచ్చిందన్నమాట. సో ఇవి ట్వంటీ వన్ ఉన్నాయి. ఇంకా అలాగే గరిక, ఇంకా twenty one types of flowers అన్నీ తీసుకొచ్చి నాకు రెడీ చేసి పెట్టింది. పూజ కోసం అయితే వినాయకుడికి వస్త్రం చేసి గంధంతో కడిగి మంచిగా బొట్లు పెట్టి పెట్టుకున్నాను. అలాగే కలశం కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా వినాయకుడికి గరిక పూసలు అంటే బాగా ఇష్టం కదా, కాబట్టి ఇలా గరికనైతే వినాయకుని దగ్గర పెట్టేసుకుంటున్నాను. ఇంకా ట్వంటీ వన్ పత్రాకులు తెంపుకొచ్చింది మమ్మీ అని చెప్పినా కదా, సో ఈ ట్వంటీ వన్ పత్రాకుల్ని కూడా వినాయకుని దగ్గర పెట్టేస్తున్నా. ఇంకా నేను ఇక్కడ ఇరవై ఒక్క జిల్లేడు పూలు ఉంటాయి కదా, జిల్లేడు పూలు తీసేసుకొని ఇలా రౌండ్గా మాల చుట్టేసుకొని వినాయకుడికి వేశాను. అలాగే ఇది పోకబంతి పూలు జస్ట్ ఫర్ అట్రాక్షన్ కోసమే వేసిన. ఇవన్నీ జిల్లేడు పూలు మాత్రం వినాయకుడికి బాగా ఇష్టం, తప్పకుండా పెట్టండి. అందుకే నేను ఇక్కడ ట్వంటీ వన్ ఫ్లవర్స్ అన్ని కౌంట్ చేసుకొని పెట్టుకున్నా కదా, ఈ twenty one flowers twenty one types అన్నమాట, అన్నీ ఒక్కొక్కటి. సో ఇవి ఏంటి శ్లోకాలు వచ్చినప్పుడు పుష్పం సమర్పయామి అలాంటివి వచ్చినప్పుడు పెడదామనేసి ఇక్కడ ఇక్కడ తీసుకొచ్చి పెట్టుకున్నాను. ఇంకా ఉద్దరిని కూడా ప్రిపేర్ చేసి పెట్టు ఇంకా పూజకి సంబంధించి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా కదా, ఇంకా పూజనైతే స్టార్ట్ చేద్దాము. ఇంకా పూజ స్టార్ట్ చేసే ముందు అయితే దీపాన్ని వెలిగించుకోవాలి కదా, సో దీపాన్ని వెలిగించుకుంటున్నాను. ఇంకా నేను సంకటహర వ్రతం చేసుకోవడానికైతే సంకటహర వ్రతం బుక్ అయితే తీసుకున్నాను. సో ఆ బుక్లో చూసుకుంటూనే శ్లోకాలన్నీ చదువుతానన్నమాట. ఇదే అండి ఈ బుక్, సంకటహర చతుర్థి వ్రతకల్పం అని మనకి పూజా స్టోర్స్లో దొరుకుతుంది. సో నేను తీసుకున్నాను. ఇందులో ఇంకా ఇలా శ్లోకాలు కూడా ఉంటాయి. ఇంకా నేనైతే శ్లోకాలు చదువుతున్నాను. సంకటహర చతుర్థి వ్రతకల్పం, సంకటహర చతుర్థి పూజా విధానం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం దేవీం వాచమనయంతం దేవాంతం విశ్వరూపః
శ్రీ మహాగణాధిపతయే నమః. ఇలా నమః వచ్చినప్పుడు పుష్పాన్ని అయితే ఇక్కడ పెట్టుకుంటే మనకి ట్వంటీ వన్ కౌంట్ అయితే అయిపోద్ది అన్నమాట. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ.
పూజ అంతా అయిపోయినాకనైతే చంద్రుడికి ఆర్ఘ్యం ఇవ్వాలి. సో ఆర్ఘ్యం ఇవ్వడానికైతే నేను బయటికి వచ్చాను, కానీ నాకు చంద్రుడు ఎక్కడ కనిపించట్లేదు, జస్ట్ స్టార్స్ కనిపిస్తున్నాయి. సో చంద్రుడికి అయితే ఆర్ఘ్యం ఇవ్వాలి కాబట్టి ఆర్ఘ్యాన్ని అయితే ఇస్తున్నాను. ఇలా ఉద్దరిని లేదా చెంబునైతే రెండు చేతులతోని పట్టుకొని కింద ప్లేట్ అయితే పెట్టుకోవాలి. సో ప్లేట్లో ఆ వాటర్ ఏదైతే ఉంటో నేల మీద పడద్దు. సో అలా ఏదైనా తర్వాత చెట్లకి వేయాలి. అట్లా కింద ప్లేట్ పెట్టుకొని అట్లా ఆర్ఘ్యం అయితే ఇవ్వాలి.
వృష్టియం భవవాజ్యస్య సంఘాదే నమసోహ్యాహ దేవ్యాయ దివరాజరాజపాలినే పా.
చంద్రుడికి ఆర్ఘ్యం ఇవ్వడం అయిపోయిన తర్వాతనైతే ఇలా నైవేద్యం పెట్టాను. సో నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నా.
తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః.
ఇంకా పూజ అయితే అయిపోయింది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసం ఉంటాం కదా, ఇప్పుడే ఆ ఉపవాసాన్ని బ్రేక్ చేయాలన్నమాట నైట్ టైంలో. సో బ్రేక్ చేయాలి కాబట్టి నేను తింటున్నాను. అంతే ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.